అందరికీ నమస్తే అండి. విడదల రజనీ గారు రాష్ట్రంలో అసలు ఏమాత్రం పరిచయం అవసరం లేని ఒక పొలిటికల్ ఐకాన్, పొలిటికల్ బ్రాండ్ ఆమె. ఆమె మాటలు అంటే పొలిటికల్ స్పీచ్లు అద్భుతంగా ఉంటాయి. సో సోషల్ మీడియాలో ప్రమోషన్లు, ఎలివేషన్లు భారీ స్థాయిలో ఉంటాయి. ఈవెన్ మంచి సినీ గ్లామర్ ఉన్న హీరోయిన్లకి కూడా అంత క్రేజ్ ఉండదు సోషల్ మీడియాలో. పొలిటికల్గా ఆమెకు అంత క్రేజ్ ఉంది. ఎందుకంటే చిన్న వయసులోనే మంచి మాటల్లో, స్పీచ్లో రాటు తేలడం, సేవా కార్యక్రమాలు చేసుకుంటూ రాజకీయాల్లో అడుగుపెట్టడం, విశాఖపట్నంలో జరిగిన మహానాడులో చంద్రబాబు గారిని ఆకాశానికి ఎత్తేయడం, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వైసీపీలో జాయిన్ అయ్యి చిలకలూరుపేట టికెట్ తెచ్చుకొని గెలుపొందడం, గెలిచిన తర్వాత సోషల్ మీడియాలో బాగా హైలైట్ అయ్యి హైలైట్ అయ్యి హైలైట్ అయ్యి కొన్ని వివాదాలు, జిల్లాల్లో ఇతర నాయకులతో పడకపోవడం, ఎంపీ గారితో పడకపోవడం, ఇవన్నీ జరిగి చివరికి మంత్రి పదవి రావడం, ఇవన్నీ కూడా జరిగిపోయాయి. అయితే ఇప్పుడు ఆమె అధికారంలో ఉన్నప్పుడే, మంత్రిగా ఉన్నప్పుడే ఆమె మీద అనేక ఆరోపణలు వచ్చాయి. ఆమె మీద నేరుగా రాలేదు కానీ ఆమె చుట్టూ ఉన్న మనుషుల చుట్టూ వచ్చాయి. ఆమె చుట్టూ ఒక ఇద్దరు ముగ్గురు మనుషులు ఉంటారు, ఆమె క్వార్టరీ, ఆమె వరకు వెళ్ళరు, ఆమెతో ఏం మాట్లాడరు కదా. సో వాళ్ళ మీద విపరీతమైన ఆరోపణలు వచ్చాయి. అంతెందుకు చిలకలూరుపేట వైసీపీ అభ్యర్థిగా పోటీ మొదట వైసీపీ ప్రకటించిన రాజేష్, మల్లెల రాజేష్, ఆయనే సంచలనమైన ఆరోపణలు చేశారు. ఇలా రజనీ గారు మనుషులకు మేము ఇలా డబ్బులు ఇచ్చాము, వాళ్ళు తిరిగి ఇవ్వలేదు, ఇస్తామన్నారు కానీ ఇవ్వలేదు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు బేరం కుదిర్చారు, మధ్యలో ఆయన కూడా ఉన్నారు, ఆయనకు కూడా విషయం మొత్తం తెలుసు, సగం వెనక్కి ఇచ్చారు, సగం వెనక్కి ఇవ్వలేదు, నాకు అన్యాయం జరిగిందని ఆయన కూడా సంచలన ఆరోపణలు చేశారు. వైసీపీలో ఉన్నప్పుడే ఆయన చేశారు. సో అది వేరే విషయం. సో ఇప్పుడు పార్టీ ఓడిపోయింది, రజనీ రజనీ గారు ఓడిపోయారు, నియోజకవర్గంలో ఎక్కడ అందుబాటులో లేరు, ఏం జరుగుతుందో అదంతా వేరు. అయితే ఇప్పుడిప్పుడే ఇంకా సంచలనమైన విషయాలు బయటకు వస్తున్నాయి. మనము ఈరోజు ఈరోజు ఒక వీడియోలో చెప్పుకున్నా, చిలకలూరుపేట నియోజకవర్గంలో ఒక గ్రామంలో, గుడేవారిపాలెం అనే గ్రామంలో జగనన్న కాలనీల నిర్మాణానికి సేకరించిన భూమిలో జరిగిన అవినీతి బయటకు వచ్చి బాధితులందరూ కూడా పోలీసులకు ఫిర్యాదు చేసి ఒక పెద్ద తతంగం జరుగుతుండటంతో ఆ అవినీతికి పాల్పడిన వైసీపీ నాయకులు అమౌంట్ రిటర్న్ ఇచ్చేశారు అనేది మనం చెప్పుకున్నాం. సో ఇప్పుడు మరో విషయం బయటకు వస్తుంది ఏంటంటే, బాధితులు అంటే అక్కడ అక్రమ వసూళ్ళు అనేకం జరిగాయి. అసలు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలోని చాలా నియోజకవర్గాల్లో అక్రమ వసూళ్ళు, చిల్లర వ్యవహారాలు చాలా జరిగాయి. మేబీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసో తెలీదో నాకైతే తెలియదు. ఆయనకి తెలుసు, ఆయనకి ఆయన వరకు వెళ్లకుండా ఆయన చుట్టూ ఉన్న కొంతమంది వీళ్ళ దగ్గర వాటాలు తీసుకొని ఆపేశారని నాకున్న సమాచారం. ఇప్పుడు కొన్ని నియోజకవర్గాలు, ఇప్పుడు నగిరి నియోజకవర్గం ఉంది, చాలా ఆరోపణలు ఉన్నాయి రోజా గారి మీద. చాలా చాలా దగ్గరలో కమిషన్లు తీసుకున్నారని, అది చేశారని, ఇది చేశారని ఆరోపణలు ఉన్నాయి. సో మేబీ అవన్నీ పెద్ద బాస్ వరకు వెళ్ళాయో లేదో, జగన్ వారు జగన్ గారి వరకు వెళ్ళాయో లేదో, వెళ్తే మరి టికెట్ ఎందుకు ఇస్తారు? అలాగే చిలకలూరుపేటలో అదే జరిగింది. అలా రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు చిల్లర వ్యవహారాల్లో వెళ్ళిపెట్టారు. పొలిటికల్ కరప్షన్ కామన్ అండి. పొలిటికల్ కరప్షన్ ఎవ్వరూ కంట్రోల్ చేయలేరు. పొలిటికల్ కరప్షన్ అనేది జరిగిపోద్ది, దానంతట అదే జరిగిపోద్ది. చట్టం దానిపైన చేసుకుపోద్ది అన్నట్టు అవినీతి కూడా దానిపైన చేసుకుపోద్ది, అందులో పొలిటికల్ కరప్షన్ కూడా దానిపైన చేసుకుపోద్ది. కానీ పొలిటీషియన్స్ ఎప్పుడైతే చిల్లర వ్యవహారాల్లో వేలు పెడతారో, చిల్లర అవినీతికి అలవాటు పడతారో, చిల్లర అవినీతి అంటే ఏంటి? ఓ పోస్టింగ్ వేయడానికి ఇరవై లక్షలు తీసుకోవడం, లేదా ఒక ఏమైనా అనుమతులు ఇవ్వడానికి, బదిలీలు ఇవ్వడానికి డబ్బులు తీసుకోవడం, లేదంటే గ్రానైట్ క్వారీల దగ్గర, లీజుల దగ్గర, ఇసుక వాళ్ళ దగ్గర వాటాలు తీసుకోవడం, ప్యాకెట్ క్లబ్బుల కోసం వాటాలు తీసుకోవడం, ఇటువంటి చిల్లర వ్యవహారాల్లో వేలు పెట్టినప్పుడు ఆ ఎమ్మెల్యేలు విలువ కోల్పోతారు, ఓడిపోతారు, ఫ్యూచర్ ఉండదు, బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది. సో అది విడదల రజనీ గారికి మొదట్లోనే వచ్చేసింది. చిలకలూరుపేట ఎమ్మెల్యే అయిన కొత్తలోనే, ఆ మంత్రి అవ్వకముందే వచ్చింది. కాకపోతే జాగ్రత్తగా మేనేజ్ చేసుకున్నారు. సో చివరికి ఇప్పుడు ఆ నియోజకవర్గంలో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అంటే స్టోన్ క్రషర్ల దగ్గర వసూలు చేశారంట అక్రమంగా. యాక్చువల్లీ స్టోన్ క్రషర్లు అందరూ కూడా లాస్లో ఉన్నారు గత ఐదేళ్ళు. వాళ్ళు సంపాదించింది ఏమీ లేదు, కానీ ముడుపులు ఎక్కువ ఇచ్చుకోవాల్సి వచ్చింది. దాంతో వాళ్ళందరూ ఇప్పుడు పోలీస్ స్టేషన్కి ఆ జిల్లా ఎస్పీని కలిసి కంప్లైంట్ ఇవ్వడానికి రెడీ అవుతున్నారు. మేబీ కంప్లైంట్ ఇచ్చారా లేదంటే ఇవ్వడానికి రెడీ అవుతున్నారని తెలియదు. ఇది కోట్లలోనే వ్యవహారం. మేము ఇలా ముడుపులు ఇచ్చుకున్నాము, మమ్మల్ని బెదిరించి వసూలు చేశారు, కాబట్టి మా అమౌంట్ మాకు వెనక్కి ఇప్పించండి, మేము నష్టపోయాము అని చెప్పి అడుగుతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఇవ్వడం ఎందుకు, ఇప్పుడేమో తిరిగి వెనక్కి లాక్కోవడం ఎందుకు? అంటే ఏ విధంగా బెదిరించారు ఏంటనేది ఫిర్యాదు చేయడానికి రెడీ అవుతున్నారు. వాళ్ళతో పాటు గ్రానైట్ లారీలు ఉంటాయి అక్కడ పక్కన. పరుచూరు నియోజకవర్గం, చిలకలూరుపేట నియోజకవర్గం కలిపి కంబైన్డ్గా ఉంటుంది బిజినెస్. ఆ పరుచూరు నియోజకవర్గంలోని మార్టూరులో గ్రానైట్ క్వారీలని, గ్రానైట్ ఫ్యాక్టరీలు ఉంటాయి. ఆ ఫ్యాక్టరీలో అన్అఫీషియల్గా రాళ్ళు వస్తాయి. సో ఆ రాళ్ళని బార్డర్ దాటించాలి. ఈ చిలకలూరుపేట దగ్గర బార్డర్ దాటించాలన్నమాట. ఈ ప మార్టూరు, మార్టూరు నుంచి చిలకలూరుపేట, చిలకలూరుపేట నుంచి అటు నరసరావుపేట మీద నుంచి అట్లా బార్డర్ దాటించాలి. సో దీనికోసం మధ్యలో ఒక పెద్ద లాబింగ్ నడుస్తుంది, మధ్యలో ఒక పెద్ద సిండికేట్ పనిచేస్తుంది. ఈ సిండికేటు రోజుకి ఒక్కో లారీకి ఇంతని వసూలు చేసి అందులో ఆ స్థానిక ఎమ్మెల్యేలకింత, ఇన్ఛార్జీలకింత, పోలీస్ స్టేషన్ కింద, రెవెన్యూ వ్యవస్థ కింద అని పంచుతూ ఉంటారనమాట. సో దీనిలో భాగంగా గతంలో కాస్త ఎక్కువగానే వసూలు చేశారు. సిండికేట్ని కూడా పిండేశారు, పీల్చి పిప్పి చేసేశారు. సిండికేట్ వాళ్ళు అంటే ఏంటి, వాళ్ళకు ఒక పదివేలు వస్తే తలగా మూడు వేలు నాలుగు వేలు అలా అన్ని చోట్ల పంచి వాళ్ళకి ఐదు వందలు పది వంద ఐదు వందలు వెయ్యి రూపాయలు మిగుల్చుకుంటారు సిండికేట్ వాళ్ళు, వాళ్ళ మెయింటెనెన్స్ వాళ్ళ ఖర్చుల కోసం. కానీ వీళ్ళు అలా కాకుండా గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు భారీగా తీసుకున్నారంట. సో దానివలన సిండికేట్ నష్టపోయింది, గ్రానైట్ లారీలలో నష్టపోయారు, చాలా జరిగింది. అంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు భయపడి ఇచ్చారు, ఇప్పుడు వాళ్ళు అధికారం కోల్పోయారు కాబట్టి తిరిగి ఇచ్చేయండి అంటున్నారు. అది ఎలా సాధ్యమవుద్ది మొత్తానికి? అంటే అక్కడ మేబీ ప్రభుత్వం మారింది కాబట్టి, పార్టీ మారింది కాబట్టి, ఎమ్మెల్యే పవర్ కోల్పోయారు కాబట్టి ఇప్పుడు తెర వెనక నుంచి కొంతమంది నాయకులు నడిపిస్తున్నారు. తెర వెనక నుంచి ఈ బాధితులను రెచ్చగొట్టి మీరు వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయండి, పోలీసులు కేసు పెడతారు, వాళ్ళని వెంటాడతారు, వాళ్ళ అవినీతి అంతా బయటపడుతుంది అని చెప్పి కొంత రాజకీయ శక్తులు పనిచేస్తున్నాయి. అంటే అక్కడ ఉన్న టీ టీడీపీ ముఖ్య నాయకులు కొంతమంది మేబీ ఇలా ప్రేరేపిస్తున్నారు బాధితుల్ని. చిలకలూరుపేటలో రజనీ గారి అనుచరులు, రజనీ గారి చుట్టుపక్కల ఉన్న క్వార్టరీ ఎవరెవరిని బెదిరించారో, ఎవరెవరి దగ్గర ఎంతెంత వసూలు చేశారనేది చిట్టా తెప్పించుకొని వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళందరి చేత పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇప్పించడం లేదా డబ్బులు వెనక్కి తీసుకోమని చెప్పడం ఏదో ఒకటి చేస్తున్నారు. సాధారణంగా పొలిటికల్గా ఒకసారి కరప్షన్ అయ్యాక మళ్ళీ డబ్బులు వెనక్కి ఇవ్వడం రాదు, వెనక్కి ఇవ్వరు సాధారణంగా. కానీ ఈ నియోజకవర్గంలో ఇచ్చే పరిస్థితి వస్తుంది. ఇవ్వకపోతే కేసులు ఎదుర్కోవాలి, చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది అనేది బెదిరిస్తున్నారన్నమాట. Thank you.